Hi all, welcome to Pragnashali. ప్రజ్ఞాశాలికి తిరిగి స్వాగతం అండి. ఇంగ్లీష్ క్లాస్లో ఈరోజు మనము రెండో క్లాస్ అంటే సెషన్ టూ చెప్పుకోబోతున్నాము. ఇందులో ఏమేం చూడాలని ఆతృతగా ఉందా? ఫినిక్స్ అంటే ధ్వనులు. Phonics అంటారండి, Phonics కాదు, ఫినిక్స్ ధ్వనులు, శబ్దాలు. Syllables అంటే అక్షరాలు. Syllables అంటే అక్షరాలు. సింగ్యులర్ అంటే ఏకవచనము, ఒకటి లేదా ఒకళ్ళు. ప్లూరల్ అంటే ఒకటి కంటే ఎక్కువ, బహువ బహువచనము ప్లూరల్. ఏ, ఆ, ఆ. బి, బ, బ, బ. సి, క, క, క. డి, డ, డ, డ. ఈ, ఎ, ఎ, ఎ. F, F, F. G, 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 G. H, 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 H. I, I లేదా ఇ, ఐ లేదా ఇ, ఐ లేదా ఇ. జే, జ, జ, జ. కే, క, క, క. L, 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 L. M, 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 N, N, N. O, R, R. P, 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 P. Q, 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 Q. R, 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 R. S, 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 T, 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 U, O, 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 V, B, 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 W, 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 X, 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 Y, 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 Z, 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 Z. Syllables అక్షరాలు లేదా గుంపుగా ఉండే శబ్దాలు. అక్షరాలు లేదా గుంపుగా ఉండేటువంటి శబ్దాలు Syllables అంటారు. సింగ్యులర్ ఏకవచనం అంటే ఒకటి లేదా ఒక వస్తువు. ప్లూరల్ అంటే బహువచనం, ఒకటి కంటే ఎక్కువ ఉండేది బహువచనం ప్లూరల్. ఇప్పుడు సింగులర్ ప్లూరల్లో పిఎల్ఈ యాపిల్ సింగులర్ అంటే ఒకటి, ఏపిపిఎల్ఈఎస్ యాపిల్స్ ఒకటి కంటే ఎక్కువ ఉండేది ప్లూరల్. అలానే bat singular, B A T S bats plural. C O W cow singular, plural is C O W S cows. D U C K duck ఒకటి singular, D U C K S ducks plural. E A G L E singular, plural form is eagles, E A G L E S eagles. Frog frogs. ఇప్పుడు మనము తెలుగులో లాగానే ఇంగ్లీష్లో కూడా ద్విత్వాక్షర, సంయుక్తాక్షర, సంశ్లేషాక్షరాల బదులు ఉంటాయండి. వాటిని ద్విత్వాక్షరము అనగా డబుల్ లెటర్ వర్డ్స్, ఒకే అక్షరం రెండుసార్లు రిపీట్ అవుతుందండి. సంయుక్తాక్షరము అనగా కాంపౌండ్ లెటర్, ఒక అక్షరం పక్కన ఇంకొక శబ్దం వచ్చేటటువంటిది. సంశ్లేషాక్షరము అంటే కాంపోజిట్ లెటర్స్, అన్స్క్రాంబుల్ చేసి ఒకదానికొకటి పక్కన అర్థవంతంగా ఏర్పాటు చేసేటివి. వీటిని చూద్దామండి. ఇప్పుడు ద్విత్వాక్షరము డబుల్ లెటర్ గురించి తెలుసుకుందాము. ఈఈ ఏఏ అలా వస్తుంది. All, bottom, current, breed, food, happy, fuss, cool. అంటే ఒకటే అక్షరం రెండోసారి రిపీట్ అయింది కదండి. అలాగే సంయుక్త అక్షరము అంటే కాంపౌండ్ లెటర్, ఒక శబ్దం పక్కన ఇంకో శబ్దం. ఉదాహరణకి breakfast, waistcoat, railways, ice cream, football, shoe rack. ఇవన్నీ కూడా ఒకదాని పక్కన ఇంకొకటి వేరే శబ్దం చేర్చి కలిపి చదవబడుతుంది.
సంశ్లేషాక్షరము అంటే composite letter. Compose, ops, impost, tempos, moist, poetic, storm, pet, cope ఇలాగా ఒకదానికి ఇంకొకటి చేర్చబడుతుంది. ఒక ప్రత్యయము ఇంకొక అక్షరము శబ్దము చేర్చి వాటిని అర్థవంతమైన పదాల కింద చేస్తాం. Enjoying the class? Like it? So you want to learn more? Enjoying the class? So let's practice more. బాగా ప్రాక్టీస్ చేయండి, ఇంకా బాగా నేర్చుకుందాం, ఇంకా ఎక్స్పర్ట్ అయిపోదాం ఇంగ్లీష్లో. ఇంకా ఇంకా మంచి విషయాలు నేర్చుకుని నెక్స్ట్ వీక్ నుంచి let's please subscribe, please learn more. Bye, take care, thank you.